వాళ్ళ చరిత్ర ఉండని. అయితే ఈ రత్నమ్మ అన్న కొడుకు మాణిక్యేంద్ర మహారాజు అప్పటికి యువకుడు అయ్యిండు. మరి అన్ని విద్యలు నేర్చుకున్నాడు కానీ ఈత కొట్టుడు అత్తలేదు. మరి ఈత కొట్టుడు అత్తలేదు అంటే మరి ఇంట్లో కూర్చుంటే ఈత ఈత వస్తుందా? ఆ సోపద్దారులు అందరూ కావేరమ్మ చెర్లకి ఈత పోతారు. ఇక వాళ్ళతోటి నేను పోతానన్నాడు. మరి మాణిక్యేంద్ర రాజే అమ్మ మాయమ్మ సోపద్దారులతోటి బయలుదేరిండు కావేరమ్మ చెర్ల బయటికి. నందనందన ముకుంద వదన అలలా ఇందులే జాయి శమందగమనో నందనందన ముకుంద వదన వాళ్ళతోటి బయలుదేరినాడు. వాడలన్నా వాళ్ళు దాటబట్టేనా. అరే నందనందన ముకుంద వదన
మా జిల్లా కరీంనగర్, మా మండలమే ఇల్లంతకుంట, మా ఊరు రసపెల్లి.
వాడవాడాలు వాళ్ళు దాటినారు. అరే గొల్ల కూడా వాళ్ళు దాటినారు. నందనందన ముకుంద వదన
మా మేటి పాత్ర ముండన్న, మేటి శ్రీ పాత్ర shyam kumar యాదవో, శ్రీ పాత్ర శ్రీధర్ యాదవో.
మరి బయలుదేరి కనుకనేమి అగో అటువంటి మాత్రం నా కావేరమ్మ చెరువు వేటికైనా. అరే కావేరమ్మ గా చెరువు వేటికి అరే కట్ట వీధికి రానే వచ్చినారు. నందనందన ముకుంద వదన
డోలు గౌడ మహేశో తాళంగోటే ఆసరి రాకేశో దీనికి నిర్మాత కిరణయ్య.
బయలుదేరి కట్ట మీద వచ్చే వరకు కట్ట మీద కనుక నేను వాళ్ళు ఈత వచ్చిన వాళ్ళే పేయిండ్రు చెర్ల డిబేలు డిబేలు అని దురుక్కుంటా ఈత కొడతాను. మాణికేంద్ర మహారాజు నీళ్ళని చూసే వరకే భయపడ్డాడు. నేను అమ్మాయి కుక్క కొడుకును ఈ చెర్ల దొరికేదంటే ఎవరు కూడా ఎసోటిదో మిడలాంచి అలానే ముంచేదుంటే నా పానం పోద్ది అనుకున్నాడు. ఈత రానోనికి నీళ్ళని చూస్తే భయమేనాయే, నేను మాత్రం అయ్యల్లా నీళ్ళలో దిగని అనుకున్నాడు. కట్ట మీద నిలబడ్డాడు. కోసేపు ఉండే వరకు ఎండ కొడుతుంది. ఈ ఎండకుండే బదులు కట్టపొడు ఊత ఈత చెట్లు ఉన్నాయి, ఈతకాయలన కొట్టుకొని బుక్కుతానా అని ఈత చెట్ల పొంటి అత్తున్నాడే అవ్వా. ఏ చెట్టు చూసినా పళ్ళు కనిపిస్తలేవు. అట్లా కొంత దూరం వచ్చే వరకు మరి అటువంటి మాత్రం అనగా యశోదరాని పందులు కొట్టుకుని వచ్చింది. మడికట్టల పందులు విడిచిపెట్టి ఈత చెట్టు కట్ట కింది పక్కనేమో ఆమె కూర్చున్నది, అచ్చనగిరి ఆట ఆడుకుంటుంది. ఆ ఈత చెట్టు యువతలి పక్కనేమో ఈయన వచ్చిండు, చిల్లర రాళ్ళు ఏరుకున్నాడు, ఈత పళ్ళు కొట్టుకుంటా ఈ చెట్టుకే ఉన్నాయి పళ్ళు. ఇక చిల్లర రాళ్ళు అంటేనా సూటి పెట్టి ఈత పళ్ళ
చిల్లరలో పట్టినా కూడి పెట్టి ఈత వల్ల
ఈత పళ్ళ కొడతాడు,
ఈత వల్ల కొడతాడా
ఆ ఈత పళ్ళ కొడతాడా.
ఈత వల్ల కొడతాడా.
అప్పుడు యశోధరాణి ఏమనుకుంటుంది,
ఒక్క పండు కూడా రాలుతలేరు.
చూసినవా
ఏంది
ఈత వనము పూత పూసింది, కాత కాసింది, కైవాల ఒరిగింది, పండ్లు వండింది, పల్నాట ఒరిగింది, పండ్లు రాలుతానే కావా చేరుకొని బుక్కుతా నా మీద పండ్లు పడతానే అని అటు ఇటు చూసే వరకు మీదికెళ్ళి పడేటి పండ్లు కాసి లర్రాలు పడుతున్నాయి.
సూటి పెట్టి కొడితే ఒక్కొక్క పండు రాలాలి.
ఈ రాళ్ళు ఎక్కడికి వెళ్ళి పడతానని చెప్పి అటు ఇటు చూసింది. ఒక్కసారి కుడి పక్క చూసుకునే వరకు పిచ్చి అదత్రంలో నీకు నీ నావు నరక నేను దొంగలు పడవా, కొప్పురు ఉట్టల కూరల పెద్దలు నీ కొంకులు దిగా నీ మదమాంసం పంపాద్రి బండ మీద పన్నెండు వాళ్ళు పంచ నీ శిరసు తరిగా నీ శిరసులు దీపం పెట్ట, నీ మొల్లారం తెంప, నీ నగర కెసరు పెట్ట, నీ సచ్చినపాంగు గుట్ట, నీ ఐదారు ముద్దుల పెట్ట, నేను వచ్చే పూలు బొక్కలు నూక, నీ గిలాసుల బియ్యమో సూదత్తి ముట్టే కుక్కల కొరక గాడిద కొరక, నీ టుడు దొర్రా, నీ ఇంట పాము దొర్రా, నీ ఇంటి పెద్ద పిట్ట గుయ్య, నీ దిక్కారా, నీ దీపం ఆరా, నువ్వు వాళ్ళ పొద్దులు చచ్చిపో, నిన్ను బొంద పెట్ట, బొంద గోరి కట్ట, గోరికి దూడు పెట్ట, దూడితే దీపం పెట్ట, మూడు ముద్దగారాలు చేసుకొచ్చి పెట్ట, పూరీలు గోలు ఇసుకొచ్చి పెట్ట, మిరపకాయ బజ్జీలు పెట్ట, మూడు గిలాసులు పెట్ట, ఓ గిలాసుల బరండి పోతా, ఓ గిలాసుల బీరు పోతా, ఓ గిలాసుల చాయ పోతా, కోసాగరు నా సారు పోతా.
ఎవరు తిడతాను? ఎవరు తిడతాను? ఎవరు ఎవరు?
బిత్తిందా పోయి ఏంటో బిత్తి పోయి ఎవరు తిడతాను ఇక్కడ? ఎవరు లేరు, నేనే ఉన్నా.
బిత్తిరి సత్తిగా నీకెవరు కనబడతారా? గుట్టే పక్కిన రాస్కల్
నేను ఏమన్నా నేను నీకు ఇష్టం వచ్చి తిడతాను. నిన్నే నిన్నేమన్నా అన్నా ఆయన అసలు ఇప్పుడు
ఇంకా రాళ్ళతో నన్ను ఎందుకు కొడతాను?
రాళ్ళతోట నేనా? రాళ్ళతో నిన్ను ఎందుకు కొట్టి నేను ఈత పాలు కొట్టుకుంటానా?
ఈత పనులు కొట్టుకుంటాను మరి ఈత పనులు రాలే కానీ వచ్చి నా మీద పడుతూనే రాళ్ళు వచ్చి నాకు తెలియదా మీ మొగుళ్ళ సంగతి? ఈ గుంజ మంచుకున్నంతసేపు ఈ గుంజ కొరుకుతారు, ఈ గుంజ పుచ్చు పెట్టినాక మళ్ళీ ఇంకో గుంజకు దాపురం అవుతారు మీరు.
ఎన్ని గుణందులు ఈ గుంజకే పడ్డావు నువ్వు?
అయ్యో ఏం కాదు.
ఎన్ని ఇరగ దొబ్బినావు ఈ గుంజ దాపరమైనావు.
రేపు తెల్లారా నీ గుంజ ఇరుగ దొబ్బిపోతే పట్టుకో.
ఏ నా స్లాపు,
స్లాపు నా బాత్రూమ్ అంత లేదు, స్లాబ్ స్లాపు
ఓ నీ బాత్రూమ్ డోరే లేదు కాదే తెలుసు.
డోర్ చేయిస్తానరా, లేటెస్ట్ ఫ్యాషన్ చేపిస్తానా.
అరే గట్ల కాదే, ఈత పాలలోనే కొట్టుకుంటానా? నువ్వు చెట్టు సాటు దైతలేసేసి నన్ను బాగా తిడతాను. అసలు నేను నిన్ను ఏమన్నా అయినా నువ్వుగా చెట్టు కింద ఎందుకు కూర్చున్నావు మరి?
ఏ బిడ్డ అది నా అడ్డా
ఇది కట్ట మీద కూడా ఆటలు ఉంటాయా?
అంతే.
మరి ఇదేం పోరు
నీకు ఈ కట్టని చెట్లన్నీ విడిచిపెట్టి ఈ ఒక్క చెట్టే దొరికిందా?
మరి అక్కడి నుంచి అత్తలని చూసుకుంటా చూసుకుంటా ఇది తిరిగే ఉన్నాయి పనులు.
నాకు తెలుసు, ఆడలు కనబడితే కదా గుంజి మీద వారేసుకున్నాడే.
పోరు హుషారు బాగానే ఉన్నట్టున్నది అని చూసే వరకు ఏమున్నది మరి రాజుల బిడ్డనే. ఆ కళ ఎటు పోద్ది మొక్కల కాలం బట్టాంగితం లేనంత మాత్రాన మొక్కల కాలం వద్దా? మరి అటువంటి మాత్రమైన పిల్లగానికి చూడగానే సంబరం అనిపించింది. సంబరం అనిపించి మరి పేరేం పేరు ఒక అసలు కాదు సోపతన కలుపుకుంటా. మరి నేను ఈత నేర్చుకున్నా ఏ పది రోజులు అయ్యేటట్టున్నది, సోపతన ఉంటుంది. ఓ పిల్ల
ఏ మాటలు మంచిగా రాని పిల్ల గిల్ల నాకు నీ సూరు నా సూరు ఎక్కడ కలిసేపటిగా పిల్ల అంటాను నన్ను.
ఒక్కటంటే పది అంటాది ఎవరు ఏ వాళ్ళే వాళ్ళే. సరే మరి నీ పేరేం పేరు చెప్పు, పేరు పెట్టి పిలుస్తా.
నా పేరు నీకు ఎందుకు చెప్పాలి? నా మేనభావం ఎప్పటిగా నా పేరు నీకు చెప్పానా?
అయ్యో ఒక మేనబావకి చెప్తావా పేరు?
I give my contact number only my brother in law.
అంతేనా? ఒక మేనబావ తప్ప ఎవరో చెప్తారా పేరు?
ఏడు ఎరక అవుతుంది, ఎరక కాలే ఇంకా,
కాలే ఇంకా.
ఎరక వస్తుంది.
కానీ అసలు చెప్పనంటావు పేరు?
అసలు చెప్ప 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 చెప్ప.
అసలు చెప్పవా? చెప్పనే చెప్పవా? మొత్తమే చెప్పవా? చెప్పవా? నీ పేరు ఏంది? నువ్వు చెప్పకుండా నేను చెప్తున్నా. నా పేరు మాణిక్యేంద్ర మనదని నేను కూడా చెప్పా.
అయ్యో నా పేరు యశోరా నేను కూడా చెప్ప.
ఓ మేము రాజులో మా తండ్రి పేరు రత్నయ్య అని కూడా చెప్పా.
మేము ఎరకలో మా తండ్రి ఎలాగ వెళ్ళా నేను కూడా చెప్ప.
ఓ మా అవ్వ పేరు రత్నం అని కూడా చెప్పా.
మా అవ్వ పేరు సమ్మవ్వ నేను కూడా చెప్పను.
యశోదా కాదు, నువ్వే చెప్పు.
అగో నీకు మంత్రాలు వస్తాయా
నువ్వు మీ అవ్వ పేరు అయ్య పేరు నీ పేరు ఇప్పుడే.
అంటే నా నోటనే
ఆ కూడా చెప్పినావు నువ్వు.
అంతేనా?
అగ్గ
అయితే ఇగో ఈ మూడు పేర్లు చెప్పినా కదా, మా ఊరి పేరు చెప్పినా కదా, మేమిటలో చెప్పినాం కదా, ఇక ఇవన్నీ రాయి బిల్ల చూసుకొని దాని మీద కొట్టించుకొని మెడకేసుకొని తిరుగు.
చెప్పినావు.
ఇక వెనకట సొమ్ము వచ్చి పడ్డట్టు పడేది వెనకట బిందెల కొద్ది నీళ్ళు పోతే తాగేది, నేను పోతే నువ్వు తాగు.
రాగి బిల్ల మెడకేసుకున్నా అరే నేను అడ్డం పడి కొట్టుకుంటాను, నీళ్ళు పోతా
నేను పోతా నువ్వు తాగు.
పోసి పోడు కాదు. కానీ పోరే ఉండు మంచిగానే ఉన్నది కానీ మాట అంగీతం లేదు, దొరుకుతలేదు దీనికి. అల్ల నాది. సరే ఇక ఇక నీకు దీంతో దాచిన ఒక్కతే ఉండదు, మా పోరాలు అయితే ఈత కొడతారు. నీకు ముచ్చట చెప్పన్నా, నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలని.
ఏం ముచ్చట? నా చెప్పులు చెబుతున్నాయి నిన్ను వాయించాలని.
ఎందుకు నవ్వుతారు? రేవు ముచ్చట చెప్పక నాకు తెలియదు.
అట్నేనట.
గిట్లేనా? అయితే ఇంకింత వాడి పెడతావు, ఇంకింత వాడి పెడతావు. ఓ బేబీ నీ మీద మనసు పడ్డా
ఓ పోడా నేను అట్లే సాడబోతా.
అడిగి చేసి నాకు తాగిస్తారా? అట్టే అట్టే అంటే రేంకి తాడి పెడితే బొంబాయి మిఠాయా?
ఏమో అయ్యా ఎనిమిది కిలోమీటర్లు ఇచ్చుకుంటూ వచ్చినావు నువ్వు అయితే బొమ్మ మీద కొనిస్తున్నావు అంటాడు.
ఆయన మంచిగా రేవు కలవడం అంటాడు, బొంబాయి మిఠాయి వండుతాడు అల్లుడు.
ఓరిగంట సమ్మాయి అబ్బా ఎనిమిది కిలో కొనిచ్చినావు ఇంత బొంబాయి మిఠాయి.
పిల్ల యశోదా
ఆయన చెప్తాడు, సమ్మన్న చెప్తాడు.
మరి నువ్వు పొద్దు తిరుగుడు పువ్వులే ముద్దుకున్నావే పిల్లో యశోదా, ముద్దు ముద్దుకున్నావే.
ముద్దు తిరుగుడు పువ్వులే ముద్దుగున్నావే పిల్లో యశోద ముద్దు ముద్దుగున్నావే.
పొద్దు తిరుగుడు పువ్వులే ముద్దుకున్నావే పిల్లో యశోదా, ముద్దు ముద్దుకున్నావే.
Don't touch me,
పువ్వులే ముద్దుగున్నావే
ఎక్కిడిచి పెడతారు నిన్ను.
don't touch me,
pillow Yashoda ముద్దు ముద్దుగున్నావే.
ఎర్ర ఎర్రని బుగ్గలు చూసి, ఎప్పు చెప్పుల నడకలు చూసి, ఓటు చూసి, ఆ పొట్టు మల్లెల వాసన చూసి,
బొట్టు మల్లెల వాసన చూసి బొట్టు మల్లెల వాసన చూసి
నిండు పున్నమి చంద్రుడోలే సక్కంగున్నావే పిల్లో యశోదా, చూడ సక్కంగున్నావే.
నిండు పువ్వులే ముద్దుగున్నావే పిల్లో యశోద ముద్దు ముద్దుగున్నావే.
అరే దూర దూర నీ వయసును చూసి, దొండ పండు లాంటి పెదవుల చూసి, ఓర ఓర నీ సూపుల చూసి, వాళ్ళు జడల పోయి అరము చూసి,
వారు పోయి ఆరో చూసి వారు
don't touch me.
ఏం కాదు.
పోయి ఆరో చూసి
ఆ నిండు పున్నమి చంద్రుడోలే సక్కంగున్నావే పిల్లో యశోద చూడ సక్కంగున్నావే.
ముద్దోరిలో పువ్వులే ముద్దుగున్నవే పిల్లో యశోద ముద్దు ముద్దుగున్నవే.
ఏ బే
ఇదేంద్ర ఫోన్ ఇట్లా మాట్లాడుతాను నేను మంచిగా చదువుకున్నాను అయితే అదో పిచ్చి పిచ్చి మా బ్యాట్ అన్నట.
బావ అన్నట్టు బే అంటే
ఫోన్ చెప్పిన తోకచ్చిందే ఓ మొద్దు మీద అన్న చెప్పన్న లైన్లో పడ్డది కదా బొమ్మాయి బిడ్డ వేయకముందే ఆడికేస్తానా? అయితే బే అంటే బాగా ఆయన కూడా చెప్తాడు ఇంకొకసారి అను.
ఏ సాలే
అగ్గో ఇది ఎక్కడ నా చదువులో కూడా లేదు.
చాలా
చాలా అంటే ఏమన్నట్రా బామ్మారిది అన్నట్ట.
బామ్మరి బామ్మరి అన్నట్టు.
ఈ పోరు మంచిగానే ఉన్నది కానీ ఈ బామ్మారిది అనుడే మాటలు సెండాల మాటలు మాట్లాడుతుంది.
ఏ చెండాలం అంటే చెంపపండు ఉచ్చుకుంటే చెవులకి రుచ్చ పోసుకోవాలి.
శివలకెళ్ళా కిందికెళ్ళి వస్తానికి ఒక్కొక్కటి దవాఖాన పోయి అంటాడు.
ఆ
శివలకెళ్ళి వస్తారా
ఓయ్యా లైఫ్లలో పైప్ లైన్ ఎత్తారు.
నీకు ఎరిగారా
ఎరికే ఎరికే గుట్ట గుప్పించి వస్తుంది.
అట్లా మనకి అనుభవం వాడు వేయించుకున్నాడు మొన్న.
నాకు బంద్ అయితే ఎంచుకున్నా.
గద గద సరే పర్వాలేదు. అట్లా వారం పది రోజులు అత్తాండు కానీ సెర్ల దిగింది లేదు, ఈత కొట్టింది లేదు. ఇక ఈ ఫోన్ నెంబర్ మాట్లాడితే ఆమె సందు పెట్టకుండా మాత్రం మొక్క మార్చుకునే ఉంటుంది కానీ ఒక్క మాట సందు పెడతలేదు. వారం పది రోజులు చూసాడు. ఇక ఆనాడు మాత్రం మనగా మనసు లోపల మరి అత్త అంటే రోజంతా రోజంతా ప్రేమ ఎక్కువ అయిపోయాయి. ఇక అనుకున్నాడు అప్పుడు మాత్రం అటువంటి ఇది ఇది ఇలా ఆట ఏదో ఒకటి తెలుసుకోవాలి అలా అనుకోని అగో నిలదీసిండు కట్ట మీద. యశోదా నేను వచ్చి మాత్రం నీ వెంట తిరుగుతున్నా పొద్దు పొద్దుల్లా, నువ్వు ఒక్క మాట కూడా మనసిచ్చి మాట్లాడతలేవు. ఏది
అరే మనిషిచ్చి మాట్లాడతలేవంటే మీది ఏటి కులము, మాది ఏటి కులము, మీది క్షత్రియ కులము, మాది ఎరుకల కులము. మీకు మాకు పొంతనవుతుందా? నాకెక్కడ నాగలోకం ఎక్కడ? నాకటువంటి వాళ్ళ మేము నాగలోకం అసంటోళ్ళు మీరు. జాలారు ఎక్కడ, కోనేరు ఎక్కడ? జాలారు అసవంటి వాళ్ళు మేము, కోనేరు అసంటోళ్ళు మీరు. పందిరెక్కడ, పర్వతం ఎక్కడ? పందిరి అటువంటి వాళ్ళ మేము, పర్వతం అసంటోళ్ళు మీరు. ఏనుగు ఎక్కడ, ఎర్రజీవి ఎక్కడ? మీకు మాకు పొందనట్లయితుంది అయ్యా. నువ్వు నాలుగు సార్లు గిట్ల నాతో మాట్లాడితే ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? అవ్వయ్య రాజులు కనుకనేమి కులాన ఎరకులైనా అవునంగా చదువుకుంటా అంటే ఉప్పు కారం తిన్న శరీరం ఊకుండా బుద్ధి కాక పరాయి పిలగాంతో పరిహాసం ఆడుతుందని చెప్పి ఎందరెన్నో మాటలు అంటారయ్యా. నువ్వు మొగోడివి, నువ్వేడవైనా బ్రతుకుతావు కానీ నేను ఆడవిలనయ్యా. ఆకచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళ చాకు మీద పడ్డా జరిగే ప్రమాదం ఆకుకే జరుగుతుంది నాయన, వెళ్ళిపోవయ్యా.
బామా గీ మాటలు బామా మనసులో నానివో మనసులో నా నీవు ఈ మాట పెట్టుకొని మనసులో మనకి మాట పెట్టుకొని మేము ఎరుక వల్ల అయితే నేను పద్ధతికి ఉండాలని నువ్వు నాతోటి ఓ విధంగా మాట్లాడుతున్నావు అని బామ్మో నేను రాజునైతే నన్ను వస్తే పాలు వెళ్తాయా, నువ్వు ఎరకల్దాని బయటిగా నిన్ను వస్తే నెత్తులు వెళ్తుందా బామ?
అయినా కానీ నువ్వు మాట సందు పెడతలేవు. కాబట్టి మనసుకు నచ్చని భార్య ఆగ మొగోనికి దొరకనప్పుడు వారి జీవితం శూన్యము. ఆడదాని కనుక ఏమి మనసుకు నచ్చిన భర్త దొరకనప్పుడు దాని జీవితం కూడా శూన్యమే. అరే అటువంటి జీవితం ఎల్లబోయాలేవు,
అటువంటి జీవితం ఎలవయ్యాలేరో.
అటువంటి జీవితం ఎల్లబోసే బదులు అదే రోజు మాత్రం అనగా ఏదన్నా గతి చేసుకొని ప్రాణం తీసుకున్నది మేలు. నువ్వు కనుక ఏమి నాకు మాత్రం దూరం దూరం ఉంటా, నువ్వు దగ్గరికి వత్తలేవు, ఏ మాట కలవనిత్తలేవు, ఒక్కసారి నన్ను నిలువు నిత్తారం కళ్ళ చూస్తలేవు ఇప్పటి వరకు. అయినా కానీ నేను అమ్మాయి ఒక కొడుకును నిన్ను పువ్వులు చదువుకుంటాను. నేను ఇప్పటికీ వారం పది రోజుల బట్టి ఎన్నో మాటలు చెప్పినా ఒక్క మాటకు లొంగుతలేవు. ఈ మనసుకు నచ్చని ఆడి దొరకనప్పుడు ఈ బొందు లోపల జీవి ఉండేందుకు? కట్టపొడుగుత ఈత చెట్టు, నడి కట్ట మీద చింత చెట్టు, చింత చెట్టు కింద కట్ట మైసమ్మ గుడి. ఆ యొక్క మా అటువంటి కనుక నేను చింత చెట్టుకు ఇప్పుడే నీ కళ్ళ ముందర ఉరిపెట్టుకుని చచ్చిపోదనని ముందుకు మూడు అడుగులే అడుగులేసినాడా.
ప్రాణం తీసుకుంటారని ముందుకు మూడు అడుగులు వేసినప్పుడు గా బిడ్డ యశోధరాని కళ్ళ చూసింది. నా మీద ఇంత ప్రేమ పెంచుకొని నా కొరకు ప్రాణం తీసుకుంటానంటాడంటే ఒకవేళ నేను కాదంటే ఈ పిల్లగాని ప్రాణం పోతే ఇతని తల్లిదండ్రులు కనుకనేమి కనుక్కున్నారు, ఇంతెత్తు కొడుకును వేసుకున్నారు, చెట్టెత్తు కొడుకు చేదారిపోతే మరి ఏనాడు కనుకనేమి అవ్వయ్య రాజుల కళ్ళ ముందట కన్న పిల్లల ప్రాణం పోతే కాట్నంలో పడేదాకా కన్నీళ్ళు తప్పయే అవ్వో. నా కారణంగా పిల్లగాని ప్రాణం ఎందుకు పోవాలి, వీళ్ళ తల్లిదండ్రులు ఎందుకు ఏడవాలనుకున్నది. నన్ను కోరి వచ్చిండు కాబట్టి నన్ను అవునంగా సాదుకుంటుడు అనుకున్నది. ముందుకు మూడు అడుగులు రాజు వేసిన ముందుకు మూడు అడుగులు వేసిన రాజు రెక్కందుకున్నది బిడ్డ.
ఏనాడైనా కానీ రెక్కబట్టి ఆగబట్టిందో ఆగబట్టినప్పుడే వెనుకకు జరిగేంటూ చెయ్యి ఎత్తి మీదికి లేవే లేవనెత్తి ఆ పిల్లని కనుక నేను ఇట్లా దగ్గర తీసుకొని సాతి కట్టుకున్నాడేమో. అరే వాళ్ళిద్దరు వయసు మీద ఉన్నోళ్ళేనాయే. అందుకే అన్నారు వయసు వరస ఎరగదాట, కులం ప్రేమ ఎరగదాట, మరి ప్రేమ కులం ఎరగదాట, నిద్ర చోట ఎరగది, ఆకలి రుచి ఎరగది. వాళ్ళిద్దరు వయసు లోపల ఉన్నోళ్ళు ఎప్పుడైతే దగ్గర తీసుకున్నప్పుడు ప్రేమలు ఎక్కువైపోయినాయి. అదే కావేరమ్మ కట్ట మీద వాళ్ళిద్దరైనా చూడవమ్మా. చలో కలిసిమెలిసి కాపురం చూడే దైవామా ఓరమా. అయి కలిసిమెలిసి కాపురం చూడు దైవామా ఓరమా. కాపురము ఎయ్యబట్టనమ్మా దైవామా ఓరమా. ఈ ప్రకారంగా కలిసి కాపురం చేస్తున్నాడు. రోజాక రోజు కనుక ఇంటికి పోతున్నాడు. తెల్లార వరకు మళ్ళీ కట్ట మీద కత్తాడు. ఆమె కూడా హుషారుగా పందలు కొట్టుకొని కట్ట మీద కత్తాంది. ఈత కొట్టింది లేదు, శర్ర దిగింది లేదు, వీళ్ళు కలిసి కాపురమే చేస్తారే అమ్మా. పెళ్లి కాకముందే ఆ బిడ్డ యశోదకు పాపానికి దేవుడు పరమోడి కట్టిండు. నేను గర్భవతిని తెలుసుకున్నది బిడ్డ బిడ్డో. సిలకల మగ చిన్న ఉచ్చుకోని, కాయలు కోసిన మామిడిలో కలిసిన పోయి, మండలు కొట్టిన మామిడిలో మనసు చిన్న ఉచ్చుకొని, కావేరమ్మ గట్ట మీద కూర్చున్నది బిడ్డ బిడ్డ. వచ్చిండు ఆ రోజు మాణిక్యేంద్ర మహారాజు వచ్చి మాత్రం అనగా ఆ బిడ్డని కళ్ళ చూస్తే నిన్నటి కళ ఇయ్యాల లేదు, నిన్నటి మాట ఇయ్యాల లేదు, నిన్నటి అటువంటి ప్రేమ ఇయ్యాల అనిపించలే. బామ్మా ఇవ్వలేమన్నరే కోమలి నీవెందు కొరకు చిన్న ఓతివే బామ, కోమలి నీవెందు కొరకు
కోమలేనే వెందుకొరకు చిన్న పోతీవే బాబా, కోమలేనే వెందుకొరకు
ఐ చీరాలు లేక బామ, బామ చిన్న ఓతివా బామ, చీరాలు లేక బామ.
కీరాలు లేక బామ చిన్న పోతీవా రామా, కీరాలు లేక బామ.
అయ్యా ఎందుకొరకు కాదు, నేను చిన్నవైన కారణము. ఇప్పుడు నేను ఒక్క జీవి మనిషిని కాదు, రెండు జీవనాల మనిషిని, మూడు గడిల గర్భవతిని అయ్యా.
శభాష్, సంభ్రమైన వార్త, సంతోషమైన మాట. పిల్లలు కాక పెళ్ళైన వాళ్ళు కనుకనేమి ఐదారు ఏళ్ళ బట్టి పదేళ్ల బట్టి దేవతలకు అటువంటి మొక్కుతాన్రే, పెట్టరాని మొక్కులు మొక్కుతాన్రు, చేయరాని పూజలు చేస్తారే. ఎంతో ఎదురు చూడక కానుపైతే లేదు కొంతమందికి. అటువంటిది మనకనేమి మనం మాత్రం ఎదురు చూడకముందే కానుపైంది. నువ్వు గర్భవతి అంటే ఇవాళ మాత్రం నాకు సంబరం సంతోషం అవుతున్నదే, ఆనందమైనటువంటి ఈ విషయం మాత్రం అటువంటి నవ్వుకుంటూ చెప్పాలి కానీ ముఖం మార్చుకొని చెప్తారే పిచ్చిదానా.
అయ్యా సంబరమైన ముచ్చట ఎందుకొరకే ఇంత మరి బాధాకరంగా చెప్తానమని ఒక్క మాట అన్నావు. నువ్వు మొగోనివయ్యా, నేను అదనాడి దాన్ని. కుమ్మరింటి కుండ సాత్రం ఆడవాళ్ళ బ్రతుకు. కుండ మంచుకున్నంతసేపు ఆ కుండ లోపల పాలు పోసుకుంటాం, నీళ్లు పోసుకుంటాం, కూరాడకుండా నీరాడకుండా బతుకున్న నాళ్ళుకుండా సచ్చిన నాడుకుండా. అదే కుండ పలిగిపోయినా తొర్రివైనా మొర్రివైనా తీసుకుపోయి పెంట బొంద పాలు చేస్తామయ్యా. ఆడవాళ్ళ జీవితం కూడా అలాంటిదే. ఇప్పుడు నా మెడ లోపల మాంగళ్యం లేదు, నా కాళ్ళకు మెట్టెలు లేవు. నీ చేత నా మెడ లోపల మూడు ముళ్ళు వేయకముందు నిన్ను గర్భవతినైనా అంటే రేపు రేపటి కల్లా ఈ మాట ఆ మాట పోయి నీ తల్లిదండ్రులకు తెలిస్తే కులాన ఎరకల్దాన్ని ఎట్ట దగ్గర అయినవరా కొడకా అని చెప్పి ఉన్న ఇంటి పిల్లని తీసుకొచ్చి నీకు కళ్యాణం చేస్తారు. గా పిల్లతోటి నువ్వు సుఖ సంతోషాలు అనుభవిస్తా అంటే అధ్వాన పడివి లోపల నేను బ్రతకక చావక నా తల్లిదండ్రులకు నా ముఖం చూపెట్టుకోలేక అధ్వాన పడి లోపల కాలవెల్ల పోతంటే రేపు రేపటి కల్లా నా గర్భాన కొడుకో బిడ్డో పుట్టి వాళ్ళు పెరిగి పెద్ద పెరిగి అమ్మా నువ్వు ఒక్కదానివే కనబడతాను, నన్ను కన్నవాడు ఏడని అడిగినప్పుడు ఎవరి మీద ఏలెత్తి చూపాలి, ఎవరి మీద బదనం పెట్టాలి రాజా
అరే గట్లెందుకు బాధపడతానవే? ఇప్పుడు నేను కాదన్నానా? మరి అటువంటి మాత్రం నాకు పుస్తలేదు మట్టలు లేవని చెప్పి నువ్వు బాధపడతాను, దానికేమున్నదే? అటువంటి మాత్రం నిన్ను మోసం చేసేవాడిని కాదు నేను. మరి ఇవాళ మాత్రం అటువంటి నువ్వు గర్భవతి కాబట్టి ఇది మాత్రం కొలిక్కొచ్చింది కాబట్టి నేను ఇన్ని రోజులు బట్టి మా నాన్నకు చెప్పలే, మా అమ్మకు చెప్పలే. మరి మన ఇద్దరం కాదు ఉంటే కలిసి కాపురం చేసినా కానీ మన ఇద్దరం ఉంటే మాత్రం పెళ్ళి అవుతుంది. కానీ మనం ఇద్దరం కాదే, నీ తల్లిదండ్రులు ఉండాలి, నా తల్లిదండ్రులు ఉండాలి, అప్పుడు పెళ్లికి అందం ఉంటుంది. ఇవాళ సాయంత్రం పోయి కనుకనేమి మా అమ్మతోటి నాన్నతోటి నేను ఇట్లా ఎరుకలలో పిల్లను మాత్రం అటువంటి ప్రేమించినా పెళ్లి చేసుకుంటా ఆమె గర్భవతి అని చెప్తా, వాళ్ళు ఒప్పుకున్నట్టు అంటే పెళ్లి చేసుకుందామే.
అంటే వాళ్ళు ఒప్పుకోకపోతే అధ్వాన పడి లోపల నా బ్రతుకు కుక్కలు ఇంపుని ఇస్తారు సందం చేస్తావా? వనవిడిచిన కోతిని వేసి ఆగమ్మ పక్షిని వేసి ఏడిళ్ళ పిల్లి కూరని వేసి నా బ్రతుకు ఆగం చేస్తావా అని పిల్లగాని మీద పడి కలకల కలకల కన్నీరు తీస్తాను నావో. ఇట్లా కన్నీరు తీస్తాంటే ఎవరి కళ్ళ చూసినమ్మా ఓ తల్లులారా. ఆ చెరువు లోపల ఈత కొట్టే పిల్లగాళ్ళు కళ్ళ చూసిండ్రు సోపదారులు. వాళ్ళు ఏం చెప్తారో చూద్దాము.